హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదైతే సాయంత్రం వీడియో. సాయంత్రం పనులు అయితే మొదలుపెట్టాను. సాయంత్రం ఐదు గంటలకి పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఎండాకాలం కదా, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. సాయంత్రం ఆరు గంటల దాకా కూడా బాగా ఎండగా అనిపిస్తుంది. అందుకని ఐదు గంటలకు పని మొదలు పెడుతున్నాను. లేదనుకోండి నార్మల్గా అయితే నాలుగు గంటలకు పని స్టార్ట్ చేస్తాను. బట్టలు అయితే మొత్తం ఆరిపోయినాయి. ఇంకా తీగల మీద నుంచి బట్టలన్నీ తీస్తున్నాను. ఎండలు ఎక్కువగా ఉన్నా సరే బట్టలు త్వరగా ఆరట్లేదు. గొంతులో ఆరేస్తాను కదా, కొంచెం మందంగా ఉన్న బట్టలు అనేవి త్వరగా ఆరట్ల. అందుకనే ఐదు గంటలకి బట్టలు తీస్తున్నాను. అది డాబా మీద ఆరేస్తే పదకొండు గంటలకి పన్నెండు గంటలకల్లా బట్టలన్నీ ఆరిపోతాయి. ఇలా కింద ఆరేసాను కాబట్టి ఐదు గంటలకి ఇంకా అలా బట్టలు అయితే ఆరినాయి. ఇటువైపున ఇల్లు అనేది ఉండిద్ది కదా, ఎండ అనేది అంత ఎక్కువ రాదు. అందుకని బట్టలు ఆరటానికి కొంచెం టైం ఎక్కువే పట్టిద్ది. చలికాలంలో అయితే ఇంకా అసలు ఇటు వైపు బట్టలు ఆరేయను, ఆరేసినా సరే ఇంకా అసలు కారవు, నెమ్ముగా ఉంటాయి. బట్టలన్నీ తీసుకొచ్చి ఇంకా మంచం మీద వేసి మడతలు అయితే వేస్తున్నాను. ఇంకా అక్కడ ఒక చీర ఉంచాను కదా, అదైతే వడియాలు పెట్టింది. వడియాలు పెట్టిన చీర ఇంకా ప్రస్తుతానికి అక్కడే ఉంచుతున్నాను. మళ్ళీ ఇంకోసారి వడియాలు పెడదామా లేకపోతే పడేద్దామా దాచి పెడదామా అనే ఆలోచనతోటి ఇంకా ప్రస్తుతానికైతే తీగ మీదే ఉంచాను. బట్టలు ఆరేసేటప్పుడు కూడా తిరగదిప్పి ఆరేస్తాను. బట్టలు మనం ఉతికేటప్పుడేమో తిరగదిప్పి ఉన్న బట్టలను సరిచేసి ఉతుకుతాము. మళ్ళీ ఆరేసేటప్పుడు తిరగదిప్పి ఆరేస్తాము. ఉతకటం కంటే ఆరేయటం, తిరగదిప్పటాలు, బోర్ల తిప్పటాలు ఈ పని కూడా కొంచెం ఎక్కువగానే ఉండిద్ది. తిరగదిప్పి ఆరేసిన బట్టలని మళ్ళీ సరిచేసి ఇంకా మడతలైతే వేసుకోవాలి. బట్టలు ఉతికి ఆరేయటానికి మధ్యలో చూడండి ఎన్ని పనులున్నాయో. బట్టలు మడతేసేటప్పుడే ఎవరి వాళ్ళకి మడతేసి పక్కన పెట్టేస్తాను. సర్దుకోవడానికి వీలుగా ఉండిద్ది. అన్నీ కలిపి మడత పెట్టామనుకోండి సర్దేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము. మా అమ్మాయి వాళ్ళైతే వాటర్ తీసుకురావడానికి వెళ్తున్నారు. వాటర్ తీసుకొచ్చి చేనికి తీసుకెళ్ళాలి. చేలో క్యాన్లో పెట్టేసి వస్తారు. ఇంకా అందులో సత్తెనపల్లి కూడా వెళ్తున్నారులేండి. ఎంసెట్ వస్తున్నాయి కదా దగ్గరికి, ఎంసెట్ ఎగ్జామ్స్ రాయాలి కదా, అందుకని బుక్స్ కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నారు. ఎవరి పనుల్లో వాళ్ళు ఫుల్ బిజీ అండి. చదువుకునే పిల్లలు వాళ్ళ చదువుల్లోనూ, ఇంట్లో ఉండే వాళ్ళ మన పనుల్లోనూ, పొలం వెళ్ళే వాళ్ళు పొలం పనుల్లోనూ, ఎవరి పనుల్లో వాళ్ళు ఫుల్ బిజీ. ఎవరి పనులు వాళ్ళు పర్ఫెక్ట్గా చేసుకోవటమే. బట్టలన్నీ మడతేసి కబోర్డులు అయితే సర్ది పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఇల్లు కసువులు ఊడుస్తున్నాను. సాయంత్రం కూడా ఇల్లు కసువులు ఊడుస్తూ ఉంటాను. బట్టలు మడతేసిన వెంటనే కసువులు అయితే ఊడుస్తాను. మళ్ళీ కొంచెం చీకటి పడ్డదనుకోండి కసువులు ఊడవరు. ఆరు దాటిందనుకోండి కసువులు ఊడరు. ఆరింటి లోపే కసువులు ఊడవాలి. ఇప్పుడైతే చీకటి పడేటప్పటికి ఏడవుతుందిలేండి, కనీసం సిక్స్ థర్టీ అయినా అవుతుంది. ఉండే కొద్దీ అయితే ఇంకా సెవెన్ కూడా అయింది చీకటి పడేటప్పటికి. అప్పుడు ఆరు గంటలకు మనం పని అనేది స్టార్ట్ చేయొచ్చు. ఐదు గంటలకు పని మొదలు పెట్టామనుకోండి చెయ్యలేము, ఎండ మాత్రం ఫుల్గా ఉండిద్ది. అందులోనే మాకు పని మొత్తం బయటే చేయాలి కదా, అంట్లు కడగాలన్నా ఏ పని చేయాలన్నా ఎక్కువ శాతం బయటకే వెళ్ళాలి. ఇంకా ఐదు గంటలప్పుడు కూడా అప్పుడు మనం బయటికి వెళ్ళలేము.
కుర్చీలన్నీ తీసి పక్కనైతే పెట్టేశాను. పెట్టేసి ఇంకా మొత్తం నీట్గా అయితే కసు ఊడుస్తున్నాను. ఉదయం పూట ఊడ్చేటప్పుడైతే మంచం కింద ఏమన్నా ఉంటే కదా బ్యాగులు అవి పెడతాను. అవన్నీ తీసి పక్కన పెట్టి మంచం కింద నీట్గా ఊడుస్తాను, ఊడ్చి తుడుస్తాను. సాయంత్రం పూట అయితే ఇంకా మంచం కింద అందినంత వరకే తుడుస్తాను. ఇంకా అడ్డం ఉన్నవన్నీ ఏమి తీసి ఊడవటం అవైతే ఉండదు. ఎందుకంటే ఉదయం పూటే నీట్గా ఊడ్చుకుంటాం కాబట్టి ఇంకా సాయంత్రం కనబడే ప్లేస్ వాటికే నీట్గా ఊడుస్తాను. వంటగది నుంచి ఊడ్చుకుంటా వస్తాను. వంటగది నుంచి ఇంకా టీవీ ఉన్న గది ఊడ్చాను. ఇంకా బెడ్రూము, హాలు అన్నీ అదేలండి మనకి. తర్వాత ఇంక ఇదిగోండి ఇదైతే బయట వరండా. బయట వరండాలో అయితే ఇప్పుడు కసులు ఊడుస్తున్నాను. తీగల మీద కండవలు అన్నీ చిందరవందరగా వేశారు. మా ఆయన చేనుకి వెళ్ళొచ్చి కూడా ఇంకా చేనుకి వెళ్తా వేసుకున్న బట్టలు కూడా ఈడ్చి ఆ మంచం మీద అంతా చిందరవందరగా ఉంటే ఇంకా అవి వరండాలో నుంచి తీసి ఇంక ఇదిగోండి బయట అయితే వేస్తున్నాను. వరండాలో వాటిని అలాగనే ఉంచామనుకోండి చూడటానికి అంత నీట్గా అనిపించదు. వరండా అంతా బట్టలతో నిండిపోయి చూడటానికి నీట్గా అనిపించదు. ఎవరైనా వచ్చి చూసినా సరే అంతా బట్టలుగా ఉండి అంతా గందరగోళంగా అనిపించిద్ది. అందుకనే ఎక్కువ బట్టలు అయితే ఆ వరండాలో ఉంచను. తీగ ఉంది, తీగ ఉండటం వల్ల పిల్లలు తీసుకొచ్చి ప్రతి ఒక్కటి అక్కడే వేస్తారు. కాకపోతే కండవలు వేసుకోవడానికి, వర్షం పడ్డప్పుడు బట్టలు ఆరేసుకోవడానికి అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా వరండాలో అయితే తీగ కట్టించాను. రోజువారీ వాడుకునే కండవల వాటికి ఇంకా వరండాలు అయితే వేస్తాను. వరండా కూడా మొత్తం నీట్గా అయితే కసు ఊడ్చేసాను. ఇంక ఇదిగోండి ఇక్కడ బయట ప్లేస్ ఉంది కదా, ఓపెన్ ప్లేస్, ఇంక ఇక్కడ కూడా కసు ఊడవాలి. ఇక్కడైతే పట్టలు అవన్నీ వేసున్నాయి, చిందరవందరగా ఉండయి అనుకోండి. పొలం వెళ్ళొచ్చి ఎక్కడ అక్కడే పడేస్తారు. ఇంకా వాటిని చూసి నేను తర్వాత అయితే నీట్గా ఎక్కడ వస్తువు అక్కడైతే సర్దుకుంటూ ఉంటాను. ఈ పట్ట అయితేనే పట్ట ఒకటి తీసుకొచ్చారు, అది చాలా బరువుగా ఉంది, ఎక్కడన్నా పెడదామంటే నా వల్ల కావట్లేదు. ఇంకా మిరపకాయల పళ్ళు అవన్నీ అయిపోయిన తర్వాత అయితే వాటిని బల్ల మీద పెట్టేస్తాము. ఇంక ఇప్పుడు మిరపకాయలు కోస్తున్నాము, కొంచెం వర్షాలు కూడా పడుతున్నాయి కదా, మన సైడు పడకపోయినా సరే తెలంగాణ సైడు అటు వర్షాలు పడుతున్నాయి. మళ్ళీ సడన్గా వర్షం ఏమన్నా వచ్చిద్దేమోనని చెప్పేసి ఇంకా పట్ట అయితే కిందే ఉంచాము. మిరకాయలు అయిపోతే మాత్రం ఇంకా బల్లల మీద పడేస్తాము, ఇంకా అడ్డం లేకుండా ఉంటాయి. ప్రస్తుతానికి ఇంక ఇక్కడ అడ్డంగా ఉందని చెప్పేసి ఇంక ఇదిగోండి అక్కడైతే సెట్ చేశాను. ఇప్పుడైతే అడ్డం లేదు కదా, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంది. ఇంకా ఆ గోతం ఉంది కదా గ్రీన్ కలర్ది, అదైతే చేనికి తీసుకెళ్ళి టిక్కీలన్నీ అందులో పెట్టుకొని మా ఆయన అయితే చేనికి తీసుకెళ్తాడు. ఇంకా ఆ టిక్కీ తీసుకొచ్చి ఆడ పడేశారు, దాన్ని అయితే ఇంకా ఒక పక్కన అలా పెట్టేశాను. ఎక్కడ వస్తువు అక్కడ సర్దుకుంటే చూడటానికి నీట్గా ఉంటుంది. ఎలా పడితే అలా చిందరవందరగా వేసామనుకోండి చూడటానికి అసలు నీట్గా ఉంటుందా? అస్సలు నీట్గానే ఉండనే ఉండదు. చిన్నిళ్ళైనా పెద్దిళ్ళైనా ఏదైనా సరే ఎక్కడ వస్తువు అక్కడ సర్దుకున్నామనుకోండి చూడటానికి చాలా నీట్గా అనిపించిద్ది. ఇల్లు మొత్తం కసు ఊడ్చుకుంటా వచ్చి ఇంక ఇదిగోండి బయటకైతే వచ్చాను. వంటగది నుంచి స్టార్ట్ చేశాను. వంటగది నుంచి స్టార్ట్ చేసి ఇంకా బయట రోడ్డు మీదకైతే వచ్చాను. గొంతులు అవైతే కసు ఊడవనులేండి, గొంతులు అవి మాత్రం ఉదయం పూటే ఊడుస్తాను. ఓన్లీ ఇల్లు వాటికి. ఇంక ఇలా బయట ఆకులు చూడండి ఎన్ని ఆకులు వస్తున్నాయో. ఆకులు ఎక్కువగా రాలుతానే ఉన్నాయి, ఇంకా ఇప్పటికి కూడా రాలుతానే ఉన్నాయి. నేను కసు ఊడుస్తా ఉన్నానా, అవి మళ్ళీ వెనక్కి కొట్టకొస్తా ఉన్నాయి. టైం ఆరు కావస్తుంది, ఫైవ్ థర్టీ దాటింది కూడా. అయినా కూడా చూడండి గాలి తగ్గలేదు. నేను కసు ఊడుస్తుంటే ఆకులన్నీ మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నాయి. మళ్ళీ వెనక్కి వచ్చేసి అవన్నీ ఊడ్చుకుంటా పోవాల్సి వస్తుంది. అక్కడ టెంటేస్ కనపడుతుంది చూడండి, అక్కడ సిమ్లు అమ్ముతున్నారు. బిఎస్ఎన్ఎల్లో ఏదో సిమ్ములంట. జియో వాళ్ళు, ఎయిర్టెల్ వాళ్ళు వాళ్ళ సిమ్ములకి మార్చుకుంటే ఫ్రీగా ఇస్తారంట, కూల్ డ్రింకులు ఇస్తారంట. ఉదయం నుంచి టెంటేస్ అయితే అక్కడ పెట్టేశారు. మేమైతే తీసుకోలేదు, ఎందుకులే మళ్ళీ మార్చుకోవటం అని చెప్పి, సిగ్నల్ వచ్చిద్దో రాదో అని. మాకైతే ఎయిర్టెల్ టవర్ ఒకటే ఉంది, జియో కూడా లేదు. జియో అయినా పర్వాలేదు, కొంచెం సిగ్నల్ అనేది బాగానే వస్తుంది. నాదైతే జియోనే. ఇంకెందుకులే ఇన్ని సిమ్ములు తీసుకోవటం అని చెప్పేసి మేమైతే తీసుకోలేదు. ఉదయం నుంచి పాపం వాళ్ళు టెంట్ వేసుకుని ఇంకా అక్కడే ఉన్నారు. ఎండకి ఆవిరి వస్తూ ఉన్నా సరే ఆడే ఉన్నారు. ఎవరి బిజినెస్లు వాళ్ళే కదా, ఎవరి పనులు వాళ్ళు పర్ఫెక్ట్గా చేసుకోవాల్సిందే. మన ఇంట్లో పని మనం ఎంత పర్ఫెక్ట్గా చేసుకుంటామో వాళ్ళ పనులు కూడా వాళ్ళు అలా చేసుకోవాల్సిందే. ఇంకా కసువు మొత్తం ఊడ్చేసాను కదా, ఇంకా అయితే బయట మెట్ల మీద అరుగుల మీద నీళ్ళు అయితే చల్లుతున్నాను. ఎండాకాలం వచ్చేసింది కదా, ఇంకా బయట అరుగులు మెట్లు అన్నీ నీళ్ళతో తడిపితేనే, లేదనుకోండి బయట కాసేపు కబుర్లు చెప్పుకుంటా కూర్చోటానికి కూడా అరుగులు కాలిపోతున్నాయి, మెట్లు అన్నీ కాలిపోతూ ఉన్నాయి. నీళ్లు చల్లాననుకోండి సాయంత్రం ఇంట్లో పని అంతా అయ్యి కాసేపు బయట కూర్చుంటాం కదా, అప్పుడు మెట్లు చల్లగా కూలింగ్ వచ్చేస్తాయి అనుకోండి. ఇప్పుడైతే మరీ అంత ఎక్కువగా ఏం కాలట్లేదులే, ఏదో కొంచెం ఒక రకంగా లైట్గా కాలుతున్నాయి, అందుకనే వాటర్ అయితే చల్లేశాను. ఇక్కడ పక్కనే గాబు ఉంది కదా, గాబు దగ్గర కాళ్ళు కడుక్కొని ఇంక ఇటువైపుకి వచ్చినప్పుడు మురికి అడుగులు పడతా ఉంటాయి. పట్టేసినా సరే పట్టక తుడుచుకోకుండా ఇటువైపుకి వస్తుంటారు. ఇంకా మురికి అడుగులన్నీ పడతా ఉంటాయి. ఉదయం ఇల్లు తుడిచేటప్పుడు తుడుస్తాను, తుడిచినా సరే మళ్ళీ సాయంత్రానికి మురికి మురికిగా అడుగులు కనిపిస్తూ ఉంటాయి. అందుకని సాయంత్రం కసువులు ఊడ్చాను కదా, ఇంక ఇక్కడ నడిచే దారి వాడికి ఒక చుక్క నీళ్ళు చల్లి అయితే తుడిచాను అనుకోండి, మురికి అడుగులు కనిపించకుండా బండ్లు అనేవి నీట్గా ఉంటాయి. అంట్లన్నీ బయటేసాను, ఇంకా బయటేసి నీళ్లు చల్లాను, అంట్లు కూడా నానియి. ఇంక ఇప్పుడైతే అంట్లు రుద్దుతున్నాను. ఉదయం టిఫిన్ తిన్న అంట్లు కూడా కొన్ని ఉన్నాయి. మా అమ్మాయి నేను ఇద్దరం లేట్గా టిఫిన్ తింటాం కదా, ఇంకా అంట్లన్నీ అలాగనే ఉంటాయి. ఇంకా అప్పుడు మళ్ళీ ఏం కడుగుతాంలే అని చెప్పేసి టబ్ కేసు ఉంచి సాయంత్రం అయితే కడుగుతాను. ఉదయం కడగటానికి గాబు దగ్గరికి మళ్ళీ అవన్నీ మోసుకుంటా రావాలి. మేము టిఫిన్ తినేటప్పటికి ఈ గాబు దగ్గరికి ఎండ కూడా వచ్చిద్ది. ఇంకా అప్పుడు ఏం కడుగుతాంలేని టబ్ కేసు పెట్టేసి ఇంకా సాయంత్రం ఒకేసారి కడుగుతాను.
ఈరోజు పిల్లలకి స్నాక్స్ చేసే పని అయితే లేదు. లేదనుకోండి ఇంకో ఎగస్ట్రా పని స్నాక్స్ చేయటం అయితే ఉంటుంది. నిన్న గులాబ్ జామ్స్ చేశాను కదా, అవైతే కొన్ని మిగిలినవి, మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన పిల్లలైతే అవి తినేశారు. ఇంట్లో చిన్న మామిడికాయలు రెండు ఉంటే అవైతే ముక్కలుగా కోసి ఇంకా కారం ఉప్పు అవైతే కలిపిచ్చాను. ఇంకా పిల్లలు అవి కూడా తినేశారు. గులాబ్ జామును ఇంకా మామిడికాయ ముక్కలు తిన్నారు. ఇంక ఈరోజు స్నాక్స్ అయితే అవే వాళ్ళకి. ఇంకా ఈరోజు పొయ్యి ముట్టించి స్నాక్స్ వండే పని అయితే లేదు.
స్నాక్స్ చేశాను అనుకోండి మళ్ళీ ఎక్స్ట్రా అంట్లు వస్తాయి, కనీసం నాలుగైదు అంట్లైనా వస్తాయి. ఆ స్నాక్స్ చేసి వాళ్ళు తినేదాకా వెయిట్ చేయాలి. మళ్ళీ మళ్ళీ ఆ అంట్లు టబ్లో వేసి పెట్టి మళ్ళీ ఉదయం పూట కడగటం ఇదంతా ఎందుకులే అని చెప్పేసి పిల్లలు స్నాక్స్ తిన్న తర్వాత అంట్లన్నీ కడిగేస్తాను. ఎక్కువ శాతం సాయంత్రం ఏదో ఒక స్నాక్స్ చేసి పెడతానే ఉంటాను. ఏమన్నా చెక్కలు చక్రాలు అవి వండాను అనుకోండి రెండు మూడు రోజులు తింటారు. తర్వాత ఇంక రోజు ఏవైనా మాకు బోరు కొడుతున్నాయని తినరు. అందుకని ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఏదో ఒక స్నాక్స్ చేసి పెడతా ఉంటాను. అంట్లయితే ఇంకా కొన్ని కొన్ని అయితే రుద్దాను. రుద్దిన అంట్లు వాడికి కడిగేస్తున్నాను. బకెట్ నిండుగా నీళ్లు పోసుకొని ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే రుద్దుతాను. ఒక్కొక్కటి అయితే బకెట్లో ముంచేసి తీస్తాను. నీళ్ళు అనేది ఎక్కువగా వాడతానండి, నీళ్ళు వాడకం ఎక్కువ నాకు. మరిన్ని నీళ్లు పోసి అంట్లు కడగటం, బట్టలు ఉతకటం అలా అయితే చేస్తాను. ఈరోజు కూర కూడా చేసే పని ఉంది. కూర అయితే లేదు, నిన్న సాంబార్ పెట్టాను కదా, అవైతే మధ్యాహ్నం పోసుకున్నాం. సాయంత్రానికి అయితే కూర ఏం లేదు. ఇంకా ఎగ్గు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, ఎగ్గు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈ పనులన్నీ చేసేసి కొంచెం రిలాక్స్ కోసం టీ అయితే తాగుతున్నాను. టైం సిక్స్ అయితే అయింది. చల్లటి గాలండి, చల్లగా హాయిగా ఉంది. చల్లటి గాలి వస్తుంది బాగా. ఉదయం ఆరు గంటలప్పుడు చల్లటి గాలి వచ్చింది, సాయంత్రం ఆరు గంటలప్పుడు బాగా చల్లగా ఉంటుంది వాతావరణం, చల్లటి గాలి వచ్చింది. ఇంకా మధ్యలో టైంలో మాత్రం ఫుల్ ఎండ. ఇలా బయట మెట్ల మీద కూర్చుంటే గాలి మాత్రం బాగా వచ్చిద్దండి. వచ్చే పోయే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. బాగా సందడి సందడిగా చాలా బాగుంటుంది. ఎక్కువ శాతం నేను టీ తాగుతా, ఇక్కడే కూర్చుంటాను. వాటర్ తాగుతా, టీ తాగుతా. ఖాళీగా ఉంటే మాత్రం ఇక్కడే కూర్చుంటాను. ఏదైనా పని చేస్తా పనిలో ఉంటే మాత్రం ఇంక ఇంట్లో ఉంటాను. టీ తాగేసి ఇంకా ఒక అరగంట సేపు ఒక గంట సేపు అయితే బయట కూర్చుంటాను. ఇంకా ఆరు గంటలకల్లా పని అయిపోతే ఆరు గంటలకు వంట అనేది స్టార్ట్ చేయం కదా, ఏడు గంటలకు వంట స్టార్ట్ చేస్తాను కదా. ఇంకా కాసేపు బయట అయితే మెట్ల మీద కూర్చొని ఏడు గంటలకు వంట అయితే స్టార్ట్ చేశాను. అన్నం వండాను. అన్నం వండేసి కూర అయితేనేమో ఎగ్గు ఫ్రై అయితే చేశాను. కూర ఎగ్గు ఫ్రై కాబట్టి పిల్లలతో నాకు ఏ ప్రాబ్లం ఉండదు, వాళ్ళు ఇష్టంగా తింటారు. పిల్లలకు అన్నం పెట్టేసి నేను కూడా తినేసి ఇంక ఇదిగోండి బయట అయితే గచ్చు కడగటానికి అయితే వచ్చాను. బయట మళ్ళీ కసు ఊడ్చాను. సాయంత్రం ఐదు గంటలప్పుడు కసు ఊడ్చాను కదా, మళ్ళీ కసు వచ్చిందండి. మళ్ళీ ఆకులు అరుగుల కిందకు వచ్చేసినాయి. ఇంకా మొత్తం నీట్గా ఊడ్చి ఎత్తేసి అటువైపున పడేసి ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి ఇంకా గచ్చు మొత్తం చల్లేసి ఇంకొక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి చీపిరి పెట్టి రుద్ది అయితే కడుగుతున్నాను. ఇలా రెండు బకెట్లు నీళ్లు పోసి కడిగితే కానీ ఇక్కడ ఉన్న మురికి మొత్తం పోదు, లేదనుకోండి అంతా మురికి మురికిగా ఉండిద్ది. అందులో అసలుకే రోడ్డు పక్కన ఇల్లు కదా, ఆటోలని బైకులని ట్రాక్టర్లని అయ్యో ఒకటి తిరుగుతూనే ఉంటాయి. గేదెలు కూడా తిరుగుతూ ఉంటాయి కదా, గేదెలు తిరిగినప్పుడు పేడకల్లా అవి పెడతా ఉంటాయి. ఇంకా ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది కదా, అందుకని రెండు బకెట్లు నీళ్ళు పోసి అయితే నీట్గా రుద్ది అయితే కడుగుతాను. ఇప్పుడు క్లీన్గా ఉంటుంది. బయట గచ్చు క్లీన్గా ఉందనుకోండి మన ఇంట్లో కూడా మురికి అనేది ఎక్కువ రాకుండా ఉండిద్ది. గచ్చు మొత్తం ఆరిపోయిన తర్వాత ఇంకా ముగ్గు అయితే వేసుకుంటాను.
నైట్ అన్నం తిన్న తర్వాత నాకు కూడా కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్టు అనిపించింది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. Okay, bye.